ఉదయం చంద్రబాబు నివాసంలో మొదలైనటువంటి సమావేశం ఇప్పటికీ ఇంకా కొనసాగుతూనే ఉంది. ఎవరు ఏ స్థానాల్లో పోటీ చేయాలి, ఏ ఏ నియోజకవర్గాల్లో పోటీ చేయాలి అనేటువంటి విషయంలో ఒక స్పష్టత వస్తే అక్కడ అభ్యర్థులు ఎవరు అనేటువంటి విషయంలో మరికొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఇష్యూ మీదే ఉదయం నుంచి సాగుతున్నటువంటి కసరత్తుకు సంబంధించిన అప్డేట్స్ అందించడం కోసం మా ప్రతినిధి చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు ప్రస్తుతం చంద్రబాబు నివాసం నుంచి లైవ్లో జాయిన్ అవుతున్నారు. ఎంపీ రావు, చంద్రబాబు నివాసం దగ్గర ఉన్నారు. ఉదయం నుంచి మీరు అక్కడ డెవలప్మెంట్స్ ఫాలో అవుతూనే ఉన్నారు. ఇప్పటికీ దాదాపుగా 6-7 గంటలు గడుస్తోంది. ఇంతవరకు వ్యవహారం ఎక్కడి వరకు వచ్చింది?
అంటే మధ్యాహ్నం 12:30కే బీజేపీ టీము, బీజేపీలో ఉన్నటువంటి ఇద్దరు అగ్రనేతలు షెకావత్ కానీ పాండా కానీ ఇద్దరు వచ్చారు. అలాగే నాదెండ్ల మనోహర్ కూడా వచ్చారు. అంటే 12:30 నుంచి ఇప్పటి వరకు దాదాపు 7 అవుతుంది. అంటే సుమారుగా 6:30 గంటల నుంచి చంద్రబాబు నివాసంలోనే ఉన్నారు. పవన్ కళ్యాణ్ 1:30కి వచ్చారు. అంటే 6 గంటల నుంచి ఇక్కడే ఉన్నారు. అంటే మొత్తంగా ఈ నలుగురు మాత్రమే ఇంటర్నల్గా ఈ నలుగురే కూర్చున్నారు. అచ్చెన్నాయుడు ఉన్నారు, నాదెండ్ల మనోహర్ కూడా చంద్రబాబు నివాసంలో ఉన్నప్పటికీ కూడా వారిద్దరూ కూడా ఈ భేటీలో కూర్చోలేదు. కేవలం బీజేపీ నుంచి ఉన్నటువంటి ఇద్దరు ముఖ్య నేతలు, అలాగే పవన్ కళ్యాణ్, చంద్రబాబు, ఈ నలుగురే కూర్చుని సుదీర్ఘంగా ఈ సీట్ల కసరత్తుకు సంబంధించి చర్చలు జరుపుతున్నారు సార్. ఇంకో విషయం ఏంటంటే మనకు లోపల నుంచి మీడియాకి ఇచ్చినటువంటి విజువల్స్ చూసినట్లయితే లోపల ఒక బండిల్ పేపర్స్ కూడా చంద్రబాబు చేతిలో ఉన్నాయి, అలాగే బీజేపీ నేతల చేతిలో కూడా ఉన్నాయి. అంటే మొత్తం 175 నియోజకవర్గాల్లో ముందుగా ప్రకటించినటువంటి 99 స్థానాలు తీసేగా మిగిలినటువంటి స్థానాలకు సంబంధించి 76 స్థానాలకు సంబంధించి అక్కడ ఉన్నటువంటి పార్టీ బలాబలాలకు సంబంధించినటువంటి పూర్తి రిపోర్టు దగ్గర పెట్టుకుని వీరంతా కూడా స్టడీ చేస్తున్నటువంటి పరిస్థితి. నిన్ననే బీజేపీ అండ్ పవన్ కళ్యాణ్ కూడా దాదాపు గంట పాటు సమావేశమయ్యారు బీజేపీ నేతలు పవన్ కళ్యాణ్. అక్కడే ఒక చర్చలు కూడా కొద్దిగా కొలిక్కి వచ్చినట్లుగా తెలుస్తుంది. బీజేపీ ఎక్కడెక్కడ పోటీ చేస్తే బాగుంటుంది, జనసేన ఏ స్థానంలో పోటీ చేస్తే బాగుంటుంది అనేది నిన్న జరిగినటువంటి చర్చ.
ఒక్కొక్క అంశం మీద ముందుగా ఫోకస్ పెడితే ఎంపీ రావు, ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్చల్లో ఇప్పటికే గతంలో తెలుగుదేశం అలాగే జనసేన కలిసి ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో 24 అసెంబ్లీ స్థానాలు అలాగే మరొక 3 లోక్సభ స్థానాలు జనసేనకి ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నామని చెప్తున్నారు. ఇప్పుడు తాజాగా బీజేపీ కూడా జాయిన్ అయిన తర్వాత ఆ నెంబరు 30 + 8కి పెరిగినట్టు తెలుస్తోంది. సో 30 + 8లో 24 స్థానాలు జనసేనకు ఆల్రెడీ ఇచ్చేస్తే 6 స్థానాలు మాత్రమే భారతీయ జనతా పార్టీ పోటీ చేయాలి. అలాగే మిగతా 8 లోక్సభ స్థానాల్లో కూడా ఎవరు ఎన్ని అనే విషయంలో క్లారిటీ రావాలి. దానికి సంబంధించి ఏదైనా ఒక స్పష్టత వస్తుందా?
ఎస్ సార్, ఖచ్చితంగా. ఎందుకంటే ఈరోజు ఉదయం నుంచి కూడా దీని మీదే చర్చ జరుగుతుంది. అంటే చంద్రబాబు చెప్పింది బీజేపీ అండ్ జనసేన కలిపి 30 అసెంబ్లీ 8 లోక్సభ టికెట్లు ఇచ్చినట్లుగా చంద్రబాబు పార్టీ నేతలతో చెప్పారు. అయితే ముందుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెప్పిన దాని ప్రకారం 24 అసెంబ్లీ 3 పార్లమెంట్ అన్నప్పటికీ కూడా కొంచెం ఆ లెక్క 1-2 స్థానాలు అటు ఇటుగా మారుతున్నట్లుగా మనకు అందుతున్నటువంటి సమాచారం సార్. పార్లమెంట్కి వచ్చేసి ముందుగా 3 లోక్సభ స్థానాల నుంచి జనసేన పోటీ చేస్తుంది అన్నప్పటికీ కూడా తాజాగా అందుతున్నటువంటి సమాచారం ఏంటంటే 2 స్థానాలకు మాత్రమే జనసేన పరిమితం అవుతుంది, 6 ఎంపీ స్థానాల్లో బీజేపీ పోటీ చేస్తుందని చెప్పేసి కూడా మనకు అందుతున్నటువంటి సమాచారము. అలాగే అసెంబ్లీ స్థానాల్లో కూడా జనసేన 24 స్థానాలు అమ్మినప్పటికీ కూడా బీజేపీ మరొక 2 స్థానాలు ఎక్కువగా, అంటే బీజేపీకి లెక్క ప్రకారం అయితే 6 స్థానాలే రావాలి, మరొక 2 అసెంబ్లీ స్థానాలు కూడా ఎక్కువగా అడుగుతున్నట్లుగా తెలుస్తుంది. సో జనసేన నుంచి ఏదేమైనప్పటికీ కూడా ఈ షేరింగ్ మాత్రం జనసేన నుంచి బీజేపీకే రావాలి. ఎందుకంటే అల్టిమేట్గా 30 అసెంబ్లీ స్థానాల్లోనే బీజేపీ జనసేన షేర్ చేసుకోవాల్సి వస్తుంది. అటు పార్లమెంట్ స్థానాలు కూడా బీజేపీ జనసేన షేర్ చేసుకోవాలి. ఒకటి ఎక్కువ తక్కువ అయినా కూడా ఆ రెండు పార్టీలే సర్దుబాటు చేసుకోవాల్సి వస్తుంది. సో ఇది బీజేపీ జనసేన ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చాయి. అయితే ఏ ఏ స్థానాల్లో ఏ పార్టీ బలంగా ఉన్నది అనే దాని మీదనే ఈ రోజు ఉదయం నుంచి కూడా చంద్రబాబు నివాసంలో జరుగుతున్నటువంటి చర్చల్లో ప్రధానంగా చర్చిస్తున్నటువంటి అంశం.
అంటే పవన్ కళ్యాణ్ ఇటీవల ఒక బహిరంగ సభలో ఒక ప్రకటన చేస్తున్నారు, మూడు పార్టీల్ని కలపడం కోసం, ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీలనీయకుండా చేయడం కోసం నేను జాతీయ నాయకత్వం దగ్గర తిట్లు కూడా తిన్నాను అన్నది ఇటీవల ఒక సభలో పవన్ కళ్యాణ్ చేసినట్టు వ్యాఖ్య. కాబట్టి ఈ కలిపేటువంటి క్రమంలో పవన్ కళ్యాణ్ ఇనిషియేట్ తీసుకున్నాడు కాబట్టి ఇప్పుడు త్యాగరాజు కూడా పవన్ కళ్యాణే అవ్వాలి అన్నది టీడీపీ చెప్తున్నటువంటి మాట.
ఎస్ సార్, ఖచ్చితంగా మనం అలాగే అర్థం చేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గతంలో బహిరంగ సభలోనూ చెప్పారు, మొదటి విడత సీట్ల ప్రకటన సమయంలో కూడా చంద్రబాబుతో పాటు ఆయన కూడా జనసేన టికెట్లు ప్రకటించిన సమయంలో కూడా బీజేపీతో కూడా పొత్తు ఉంటుంది కాబట్టి నేను కొంచెం తక్కువ సీట్లకు పరిమితం అవ్వాల్సి వస్తుందని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ ఆ రోజే స్పష్టం చేశారు. సో ఖచ్చితంగా బీజేపీ కోసము 1-2 స్థానాలను పవన్ కళ్యాణ్ త్యాగం చేయాల్సినటువంటి పరిస్థితి కూడా, సిచ్యువేషన్ కూడా ఇప్పుడు ఉందన్నట్టుగానే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే 30 అసెంబ్లీ 8 లోక్సభ ఇచ్చేసానని చంద్రబాబు చెప్తున్నారు. సో మిగిలిన మీరు ఎక్కువ తక్కువ అయినప్పటికీ కూడా మీ రెండు పార్టీలే పంచుకోండి అని చెప్తున్నారు. కాబట్టి గతంలోనే పవన్ కళ్యాణ్ కూడా ఇదే రకమైనటువంటి కామెంట్స్ చేశారు. కాబట్టి బీజేపీ 1-2 స్థానాలు ఎక్కువ అడిగినా కూడా ఆ కోట జనసేనలో ఉన్నటువంటి టికెట్ల నుంచి ఆ స్థానాల నుంచి తగ్గుతుంది తప్ప టీడీపీ నుంచి కొత్తగా వచ్చేటటువంటి సంఖ్య అయితే పెరిగేటటువంటి అవకాశం కూడా లేదు. కాబట్టి పార్లమెంటు స్థానాలు అయితే మొదట్లో 3 అన్నప్పటికీ కూడా ఆల్రెడీ జనసేన ఒక సీటు బీజేపీకి ఇచ్చేయడానికి కూడా అంగీకరించింది అన్నట్టుగా ఒక ప్రచారం అయితే జరుగుతుంది. మనకు కూడా అందుతున్నటువంటి సమాచారం అదే. ఇప్పుడు జనసేన 2 స్థానాలకే పరిమితం అవుతుంది, బీజేపీ 6 స్థానాల్లో పోటీ చేస్తుంది అన్నట్టుగా కూడా తెలుస్తుంది. అలాగే ఎమ్మెల్యే టికెట్ల విషయంలో కూడా 24 అన్నప్పటికీ కూడా అది 22 లేదా 23కే పరిమితం అయ్యేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తుంది. ఎందుకంటే బీజేపీ అన్ని సామాజిక సమీకరణాలను బేస్ చేసుకుని అన్ని ప్రాణాలు.
రైట్, నెంబర్ విషయంలో ఒక క్లారిటీ వస్తే తదుపరి నియోజకవర్గాలకు సంబంధించిన వ్యవహారం, నియోజకవర్గాలకు సంబంధించి ఏ పార్లమెంటు నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ పోటీ చేయబోతోంది అన్నది ఒక చర్చ. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ మీద ఒక విమర్శ ఉంది, పొత్తులు పెట్టుకున్నప్పటికీ కూడా ఓడిపోయే స్థానాలు మిత్రపక్షాలకు ఇస్తోంది అనేటువంటి విమర్శ. ఈసారి అలాంటి సమస్య లేకుండా స్వయంగా గజేంద్ర సింగ్ షెకావత్ లాంటి సీనియర్ లీడర్లు స్టేట్ లీడర్షిప్ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ని దగ్గర పెట్టుకుని మరీ చంద్రబాబు నాయుడుతో ఇంత కసరత్తు చేస్తున్న సందర్భంలో ఖచ్చితంగా గెలిచేటువంటి అవకాశం ఉన్న స్థానాల మీద ఎక్కువ పట్టుబడుతున్నారా? దానికి సంబంధించి ఇప్పటికే మన దగ్గర ఒక 6-7 పేర్లు ఇప్పటికే ప్రచారంలో ఉన్నాయి. ఏ ఏ నియోజకవర్గాలకు సంబంధించిన విషయంలో క్లారిటీ ఉందా?
ఎస్ సార్, ఖచ్చితంగా గతంలో 2013లో 2014 ఎన్నికల్లో 13 స్థానాలు బీజేపీకి కేటాయించిన కేవలం 4 స్థానాలు మాత్రమే బీజేపీ దక్కించుకుంది. కానీ ఈసారి అలా కాకుండా అవి 6 స్థానాలైనా కూడా 6 స్థానాలు ఖచ్చితంగా బీజేపీ గెలవాలనే పట్టుదలతోనే బీజేపీ అధినాయకత్వం కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. దాంట్లో భాగంగానే వైజాగ్ నార్త్ గతంలో విష్ణుకుమార్ రాజు పోటీ చేశారు 2014లో బీజేపీ నుంచి, మళ్ళీ అదే టికెట్ అడుగుతున్నారు. అలాగే కైకలూరు కామినేని శ్రీనివాస్ గతంలో ఎమ్మెల్యేగా గెలిచారు ఉమ్మడి కృష్ణా జిల్లా కైకలూరు నుంచి, మళ్ళీ కైకలూరు స్థానం కోసం బీజేపీ పట్టుబడుతున్నట్లుగా తెలుస్తుంది. అలాగే మరొక స్థానం జమ్మలమడుగు నుంచి ఆదినారాయణ రెడ్డి టీడీపీ నుంచి బీజేపీలోకి వెళ్ళారు. జమ్మలమడుగు స్థానాన్ని కూడా బీజేపీ అడుగుతున్నట్లుగా తెలుస్తుంది. అలాగే ధర్మవరం టికెట్కి సంబంధించి వరదాపురం సూర్యనారాయణ, వరదాపురం సూరి ఆ టికెట్ కూడా అడుగుతున్నట్లుగా తెలుస్తుంది. అలాగే రాయలసీమకు సంబంధించి కదిరి, మదనపల్లె, శ్రీకాళహస్తి ఈ 3 స్థానాల్లో ఒక స్థానం బీజేపీకి ఇవ్వాలని చెప్పేసి కూడా బీజేపీ నాయకత్వం పట్టుబడుతున్నట్లుగా తెలుస్తుంది.
అలాగే లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించి
ఎందుకంటే ఈసారి ఖచ్చితంగా ముస్లిం మైనార్టీల నుంచి కూడా బీజేపీ నుంచి బరిలోకి దించాలని. లోక్సభకు సంబంధించి ఇప్పటి వరకు అందుతున్నటువంటి సమాచారం అయితే రాజమండ్రిని ఖచ్చితంగా బీజేపీ అడుగుతుంది. అలాగే ఎప్పుడు టీడీపీతో పొత్తు పెట్టుకున్నప్పటికీ కూడా నర్సాపురం టికెట్ అనేది బీజేపీకే వెళ్తుంది. సో ఈసారి రాజమండ్రి, నర్సాపురం, ఏలూరు కూడా అడుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఏలూరు, విశాఖపట్నం నుంచి సీఎం రమేష్ ఆ టికెట్ ఆశిస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే గతంలో విజయవాడ అనుకున్నారు కానీ ఇప్పుడు విజయవాడ లేదు. అలాగే రాయలసీమకు వచ్చేసరికి రాజంపేట, తిరుపతి లేకపోయినప్పటికీ కూడా రాజంపేట అయితే ఖచ్చితంగా అడుగుతున్నట్లుగా తెలుస్తుంది. సో మరి అరకు మొదట్లో అనుకున్నప్పటికీ కూడా అరకు కొత్తపల్లి గీత విషయంలో కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, అక్కడి నుంచి కొంచెం వ్యతిరేకత వస్తూ ఉండడంతో అరకు ఇస్తారా లేదంటే వైజాగ్ ఇస్తారా అనే దాని మీద అయితే కొంచెం డైలమా కూడా ఉన్నటువంటి పరిస్థితి. వైజాగ్ తనకు కావాలి, వైజాగ్ లేదా అనకాపల్లి ఇవ్వాలని చెప్పేసి సీఎం రమేష్ కూడా కోరుతున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి అరకు, విశాఖపట్నం, రాజమండ్రి, నర్సాపురం, ఏలూరు, ఇటు రాయలసీమ ఏరియాకి చూసుకున్నట్లయితే రాజంపేట, హిందూపురం. సో ఈ స్థానాలను బీజేపీ అడుగుతున్నట్లుగా తెలుస్తుంది. ఇందులో 1-2 స్థానాలు అటు ఇటుగా మారొచ్చు కానీ సో గతంలో బీజేపీ పోటీ చేసినటువంటి నర్సాపురం కానీ, విశాఖపట్నం కంభంపాటి హరిబాబు 2014లో విశాఖపట్నం బీజేపీ నుంచి ఎంపీగా గెలిచారు కాబట్టి విశాఖపట్నం మాకు ఇవ్వాలని చెప్పేసి కూడా ఇప్పుడు బీజేపీ అడుగుతుంది. కానీ విశాఖపట్నం నుంచి నందమూరి బాలకృష్ణ అల్లుడు భరత్ టీడీపీ నుంచి రేసులో ఉన్నారు కాబట్టి దానికంటే కూడా రాజమండ్రి అయితే ఇస్తామన్నట్టుగా కూడా రాజమండ్రి.
16వ తేదీన ప్రధానమంత్రి విశాఖపట్నంలో పర్యటించబోతున్నారు. 16వ తేదీన ప్రధాని విశాఖలో నిర్వహించబోయేటువంటి బహిరంగ సభ సమయానికి విశాఖ బీజేపీ ఖాతాలో ఉంటుందా ఉండదా అనే విషయంలో ఒక క్లారిటీ రావాల్సి ఉంది. దాంతోపాటుగా నియోజకవర్గాల విషయంలో కొంత చర్చ నడుస్తున్న సందర్భంలో నియోజకవర్గాలతో పాటుగా అభ్యర్థులు ఎవరు అనే విషయం మీద కూడా కొంత చర్చ జరుగుతున్నట్టుగా, ఎందుకంటే అభ్యర్థుల ఎంపిక ప్రాపర్గా జరగకపోతే ఓట్ ట్రాన్స్ఫర్ జరగదు అనేటువంటి అంశాన్ని ప్రధానంగా మిత్రపక్షాలు తెలుగుదేశం పార్టీ మీద ఒత్తిడి తీసుకొస్తున్నాయి. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా మిత్రపక్షాలకి చాలా స్పష్టంగా ఎవరైతే కొంతమంది వైసీపీకి అనుకూలమైనటువంటి నాయకులు ఉన్నారు అని చెప్పి ప్రచారం జరిగిందో వాళ్ళని ఎలిమినేట్ చేసి వాళ్ళని పక్కన పెట్టి అభ్యర్థుల ఎంపిక చేయాలి అని చెప్పి టీడీపీ కూడా ఒత్తిడి చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. నిజమేనా అది?
ఎస్ సార్, ఖచ్చితంగా. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొంతమంది గతంలో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వంలో కొంతమంది లీడర్లు వైసీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారని చెప్పేసి అటు టీడీపీ ఆరోపించింది, బీజేపీలో ఉన్నటువంటి సొంత పార్టీ నేతలు కూడా ఆరోపించారు. సో అటువంటి నేతలకు టిక్కెట్లు ఇస్తే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయని చెప్పేసి కూడా టీడీపీ నుంచి ఒక ఒత్తిడి అయితే బీజేపీ అధిష్టానం మీద కూడా ఉంది. కాబట్టి అటువంటి నేతలను అయితే ఖచ్చితంగా పక్కన పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా గెలవాలి, అలాంటి సీట్లే మాకు కావాలని చెప్పి బీజేపీ అడుగుతుంది. కాబట్టి స్థానికంగా బీజేపీ డిమాండ్ చేస్తున్నటువంటి సీట్లలో స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులను కూడా టీడీపీ తెప్పించుకున్నటువంటి నివేదికలను కూడా బీజేపీ నాయకుల ముందు ఉంచినట్లుగా దాంట్లో భాగంగానే రిపోర్ట్స్ అన్ని కూడా బీజేపీ అడుగుతున్నటువంటి సీట్లలో ఉన్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్స్ ఎలా ఉన్నాయనేది కూడా టీడీపీ తెప్పించుకున్నటువంటి రిపోర్ట్స్ అన్ని కూడా బీజేపీ నేతలు షెకావత్ కానీ పాండా ముందు కానీ ఉంచినట్లుగా తెలుస్తుంది. సో వాటిని బేస్ చేసుకుని ఒకవైపు సామాజిక సమీకరణాలు మైనారిటీలకు ఇవ్వాలి, బీసీలకు ఇవ్వాలి, ఓసీలకు ఇవ్వాలి అని చెప్పి అడుగుతున్నారు. అట్ the same time వైసీపీతో అనుకూలంగా ఉండేటటువంటి నేతలకు ఇస్తే ఓట్ల బదలాయింపు అనేది జరగదు. At the same time Janasena ఓట్లు బదలాయింపు జరగాలి, టీడీపీ ఓట్లు కూడా బదలాయింపు జరగాలి. కాబట్టి అటువంటి నేతలకు ఇస్తే కనుక ఓడిపోతాం అని అనుకుంటే ఖచ్చితంగా అలాంటి నేతలకు కాకుండా అవసరమైతే అక్కడ మరొక బలమైనటువంటి నాయకులు లేకపోతే ఇంకో స్థానానికైనా వెళ్దాం తప్ప ఇలాంటి నేతలకు ఇవ్వద్దు అని చెప్పేసి ఒక ఒత్తిడి అయితే టీడీపీ నుంచి కూడా వస్తుంది.
ఓకే,
కాబట్టి సో ఈ 6 గంటల నుంచి కూడా ఇది అన్ని రకాలుగా విశ్లేషణ చేస్తుంటేనే ఇంత టైం పడుతుంది అన్నట్లుగా తెలుస్తుంది. ఈ రాత్రికి ఒకవేళ ఈ సీట్ల మీద ఈ కసరత్తు పూర్తి కాకపోతే రేపు కూడా ఈ చర్చలు అనేవి కంటిన్యూ అయ్యేటటువంటి అవకాశం కనిపిస్తుంది. వాస్తవంగా అయితే షెకావత్ ఈ సాయంత్రమే విజయవాడ నుంచి బయలుదేరి వెళ్ళిపోవాల్సి ఉంది ఢిల్లీకి. కానీ ఇంకా చర్చలు పూర్తి కాకపోవడంతో ఆయన ఎక్కడ ఉన్నారు. రేపు కూడా చర్చలు కొనసాగే అవకాశం ఉన్నట్లుగా తెలుగుదేశం పార్టీ వర్గాలు అయితే చెప్తున్నాయి.
జీవీఎల్కి సంబంధించి విశాఖపట్నం చాలా రోజులుగా ఆయన టికెట్ ఆశిస్తున్నాడు. విశాఖపట్నంలోనే మకాం పెట్టుకుని టికెట్ కోరుకున్న సందర్భంలో జీవీఎల్ పేరుకు సంబంధించి కొంత చర్చ నడుస్తోంది. జీవీఎల్కి ఇవ్వాలి ఆ స్థానం అని చెప్పి కొన్ని వర్గాలు, సంఘాలు డిమాండ్ చేస్తూ బీజేపీ నాయకత్వానికి ఇప్పటికే లేఖలు కూడా పెడుతున్నాయి. అది కూడా ఒక ఇష్యూ అయ్యే ఆస్కారం ఉందా ఈ చర్చల్లో?
సార్ ఖచ్చితంగా, ఎందుకంటే జీవీఎల్లో మొదటి నుంచి దాదాపుగా 2 ఏళ్ల నుంచి పూర్తిగా విశాఖపట్నం మీద ఫోకస్ చేశారు ఆయన. విశాఖలో ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా ఆయన విశాఖలో భారీగా నిర్వహించడం, విశాఖ ప్రజలతోటి మమేకం అవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఆయన ఎంపీ టికెట్ అక్కడి నుంచి ఆశించడంలో భాగంగానే పూర్తి స్థాయిలో విశాఖ మీద దృష్టి పెట్టారు. అలాగే కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులు కానీ ఇతరత్ర కానీ వైజాగ్కి సంబంధించినటువంటి అంశాల మీద ఆయన ప్రత్యేకంగా దృష్టి పెట్టి మరీ తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి విశాఖపట్నం కనుక బీజేపీ అడిగితే ఖచ్చితంగా జీవీఎల్కి కూడా ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. సీఎం రమేష్ అడుగుతున్నప్పటికీ కూడా వైజాగ్ అనేసరికి జీవీఎల్కి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చే అవకాశం ఉంది. అనకాపల్లి టికెట్నైనా ఎంపీ సీఎం రమేష్ తను కేటాయించాలని అడుగుతున్నారు. కాబట్టి విశాఖపట్నం మాత్రం బీజేపీకి ఇస్తే ఖచ్చితంగా జీవీఎల్ పేరును కూడా పరిశీలించేటటువంటి అవకాశం ఉంది. రాజమండ్రి నుంచి అయితే పురంధేశ్వరి పేరు చర్చలో ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. నరసాపురం నుంచి రఘురామకృష్ణరాజు పేరు ముందుగా అనుకున్నప్పటికీ కూడా ప్రస్తుతం రఘురామకృష్ణరాజు స్థానంలో వేరొకరికి అవకాశం ఇవ్వాలని చెప్పి బీజేపీ యోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ second option లేకపోతే మాత్రం నరసాపురం టికెట్ వదులుకుని ఏలూరు టికెట్ను బీజేపీ కోరుతున్నట్లుగా కూడా తెలుస్తుంది.
Okay,
సో ఇది ఓవరాల్గా మొత్తంగా అయితే మరి కాసేపట్లో దీని మీద ఏంటి అనేది ఒక కంక్లూజన్ వచ్చే అవకాశం ఉంది. చర్చలు కనుక అసంపూర్తిగా ముగిసినట్లయితే రేపు కూడా ఈ చర్చలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది sir.
right Ambirao, thank you updates.